హలో అందరికీ, welcome to Supriya world my ఛానల్కి. ఎవరైనా ఫస్ట్ కనుక మన వీడియో చూస్తుంటే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజైతే నేను కంబోడియా పార్ట్ 2 వీడియో తీస్తున్నానండి. లాస్ట్ వరకు చూడండి మన వీడియో. కంబోడియా పార్ట్ 1లో అయితే మనం ఫ్లైట్ ఎక్కడం జరిగిందండి. అక్కడ ఫ్లైట్ ఎక్కాను. తర్వాత బ్యాంకాక్లోని ఎయిర్పోర్ట్లోని ల్యాండ్ అయితే అయ్యాము. కంబోడియాకి డైరెక్ట్ ఫ్లైట్ కాదండి మేము ఎక్కింది, 2 ఫ్లైట్ చేంజ్ చేసాము. దాంట్లో బ్యాంకాక్లో దిగాము. మన బెంగళూరులో ఎక్కి తర్వాత అక్కడ ఎస్కలేటర్ కనిపించింది. అక్కడైతే నేను వెళ్తూ ఉన్నాను. నాకు చాలా ఇష్టం అండి. ఎక్కడ వెళ్ళినా కానీ, మాల్స్లోకి వెళ్ళినా కానీ, ఎక్కడైనా షాపింగ్ మాల్స్లోకి వెళ్ళినా కానీ, ఎక్కడైనా కానీ ఎయిర్పోర్ట్లో కానీ ఇట్టా ఎస్కలేటర్స్ ఉంటే నేను ఎక్కుతూ ఉంటాను. అట్లాగా పిల్లల్లాగా మజా ఉంటుంది దాంట్లో. పెద్దోళ్ళైనా కానీ ఇంకా మాకు పిల్లల చేష్టాలు పోలేదండి. అక్కడంతా నడుచుకుంటూ వెళ్ళొచ్చు రోడ్డు పైన. కానీ ఈ ఎస్కలేటర్ ఎందుకు ఇచ్చారంటే పెద్దోళ్ళు కూడా ముసలోళ్ళు వాళ్ళు ఎక్కడానికి ఇచ్చుంటారు. ఇప్పుడైతే మనము చూపించే విజువల్ ఎక్కడ అనుకుంటున్నారు, కంబోడియాకి అయితే వచ్చేసామండి. చూడండి ఎట్లాగుందో కంబోడియా, చాలా బాగుంది కంబోడియా చూసేదానికి. అక్కడంతా హిస్టారికల్ ప్లేస్లు అండి. అంటే కొన్ని వందల గుళ్ళు ఉన్నాయండి, కౌంట్ చెప్పేదానికి లేదు. I think something 7000 8000 గుళ్ళు ఉన్నాయంట అక్కడ. దాంట్లోకి మన వరల్డ్లోకి the best అయిన విష్ణు దేవాలయంకి వెళ్తున్నాం మనము, Angkor Wat టెంపుల్కి. మీరు కావాలంటే గూగుల్లో అయినా సెర్చ్ చేసుకోండి. The biggest temple వచ్చి వరల్డ్లోకి Vishnu temple కంబోడియాలో ఉందండి. పెద్ద టెంపుల్ అనమాట. అది చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం కంబోడియాలోకి వచ్చేసి మేమైతే హోటల్కి వెళ్తున్నాము. హోటల్ తీసుకున్నాము. హోటల్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఉండే దారి, ఇల్లులు అంతా నేను వీడియో అనేది చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. అక్కడైతే వెళ్ళి మేము రూమ్ తీసుకున్నాము. రూమ్ చూడండి ఎలాగుందో. రూమ్ అయితే బాగుంది. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి కొద్దిగా బయటకైతే వెళ్తున్నాం మేము. కొద్దిగా ఏదైనా చూడటానికి, అంటే ఊరు బయట ఏముంది ఏంది అనేసి అక్కడే వెళ్ళి చూస్తున్నాము. హోటల్లోనే ఫుడ్ అంతా పెట్టారండి మాకు. ఫుడ్ తినేసి మేము వెళ్ళలేకే 8:30 9 అయ్యింది. మేము బ్రేక్ఫాస్ట్ చేసేసామండి. చేసేసి ఏమైనా ఫ్రెష్ అప్ అయిపోయి ఏమన్నా బయటకైతే వెళ్ళేసి అక్కడ అంగళ్ళు అవంతా చూడటానికి అయితే మేము వెళ్ళాము. మేము వెళ్ళేలేకే సాయంత్రం ఈవినింగ్ అయిపోయిందండి. చీకటి పడిపోయింది అప్పటికేను కంబోడియాలో చీకటి అయితే పడిపోయింది. చూడండి ఎట్లాగుందో. అక్కడంతా పెద్ద హోటల్ అండి అది. అది సోమాదేవి Angkor Wat హోటల్ దాని పేరు కూడాను. చాలా బాగుంది హోటలు. I think అక్కడ కంబోడియాలో 5 స్టార్ హోటల్ ఏమో. చాలా బాగుందండి అసలు చూసేకి.
మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. హోటల్ అంతా దిగేసి బయట ఎలా ఉందని చూడటానికి వెళ్తున్నాను. మార్నింగ్ అయితే అయిపోయిందండి, ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇప్పుడైతే మనము మెయిన్ Angkor Wat temple దగ్గరికి వచ్చేసామండి. వచ్చేసి మాతో పాటు ఒక గైడ్ కూడా ఇచ్చారు వాళ్ళేను, మేము ఉండే హోటల్ వాళ్ళే గైడ్ను కూడా మాకు ప్రొవైడ్ చేశారు. ఆయనే మాతోటి రావడం జరిగింది. మాకు మంచి మంచి ప్రదేశాలంతా చూపించడం జరిగింది. చూశారు కదా, ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకొని టోపీ పెట్టుకున్నారు కదా, ఆయనేను మా గైడు. అంతా ఆయనకి ఇంగ్లీష్ వచ్చండి. కంబోడియా వాళ్ళకి ఇంగ్లీష్ అనేది తక్కువ వస్తుంది, వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, కంబోడియన్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఉంటారు. మనం వెళ్తే ఈయనకైతే ఇంగ్లీష్ అన్నీ I think ఒక 3-4 లాంగ్వేజ్ అయితే వచ్చాయి ఆయనకి. మాకైతే అంత ఎక్స్ప్లెయిన్ ఇంగ్లీష్లోనే చెప్పాడు, మాకైతే బాగా అర్థమయ్యేటట్టు చెప్పాడు ప్రతి ఒక్కటి. మంచి గైడ్ చిక్కాడండి మాకు. అదైతే అదిగో చూడండి Angkor Wat టెంపుల్ సెంచరీ ఏంది అంతా అక్కడ రాస్తుంది. అక్కడికి వెళ్ళేటప్పుడు దారి ఇదంతా, అక్కడ చెట్లు కూడా అండి చాలా ఎత్తున్నాయి అవి. అసలు చూసేదానికి మనం చూసుండమండి. అసలు అడవుల్లోకి వెళ్ళినా కానీ అంత హైట్ చెట్లు నేను ఎక్కడ చూడలేదు. నేనైతే చాలా హైట్ ఉన్నాయండి. మరి అక్కడ ఎందుకు అంత హైట్ చెట్లు ఉన్నాయి అయితే తెలియదు నాకు. చాలా పెద్ద చెట్లు ఉన్నాయి. వాటి పేరు అడిగాను నేను, ఆయన ఏందో చెప్పాడండి, నాకు అది సరిగా తెలియలేదు. మేము వెళ్ళేటప్పుడు అంతా చెట్లేనండి. అక్కడ చెట్లు వెళ్ళేటప్పుడు అది టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇది కూడా ఒక చిన్న టెంపులేనండి. ఆ దారిలో కనిపించింది. ఇది కూడా 11th century temple అని చెప్పారు. ఇప్పుడైతే మనము మెయిన్ ఎంట్రన్స్ అది Angkor Wat టెంపుల్కి వచ్చేసామండి మనము. చూడండి ఎంత బాగుందో. అట్లా చూడండి, 3 వచ్చున్నాయి గోపురాలు, 3 సంకేతాలండి. కరెక్ట్ సైజ్ అండి. అది 11th సెంచరీలో దీన్ని కట్టారు అని చెప్తున్నారు. దీన్ని కట్టింది కూడా సూర్యవర్మ రాజు కట్టాడండి, మన తెలుగు రాజేనండి. ఆయన విష్ణు భక్తుడు, విష్ణువు కోసం కట్టాడండి ఈ Angkor Wat టెంపుల్ని. తర్వాత ఈ బౌద్ధులు అనేవాళ్ళు ఇంత పెద్ద టెంపుల్ని వాళ్ళ దేవుడిగా మార్చుకున్నందుకు మన విష్ణు ఉంటాడు కదండి, విష్ణు తలంతా తీసేసి వాళ్ళు బుద్ధుడు తల పెట్టేసుకున్నారు. కానీ మొత్తము గుడికి వెళ్తే ఆనవాళ్ళంతా మన తెలుగు దేవుళ్ళే కనిపిస్తూ ఉన్నాయి. ఎంత మార్చినా వాళ్ళు నిజానైతే ఎప్పటికీ మార్చలేరు. కానీ మా గైడ్ చాలా మంచోడండి. మేము నిజంగా అడిగాము, చెప్పండి, ఆయన కూడా ఒక కంబోడియన్, అంటే ఆయన పుట్టిన దేశం అదే కాబట్టి ఆయన కూడా ఒక కంబోడియన్నే. మేము అడిగామండి, ఇది ఏం దేవుడు ఏంది అని, బుద్ధుడు అంటే కాదు విష్ణు అని చెప్పాడండి. రియల్లీ ఆయన్ని మనం అప్రిషియేట్ చేయాలా. ఆయన అక్కడ వరల్డ్ అయ్యిండు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయలేదు. ఇది హిందూ దేవాలయం, విష్ణు దేవుడు విష్ణు అని చెప్పాడండి. నిజ హ్యాట్స్ ఆఫ్ చేయాలండి ఆయన్ని. నిజంగా చెప్పాడు. మిగతా గైడ్లను అడిగి చూస్తే ఇది బుద్ధ టెంపుల్ అని చెప్తున్నారు వాళ్ళు. కానీ మా గైడ్ మాత్రం ఇది Hindu temple అని చెప్పి మాకు చెప్పాడు. నిజంగానే చాలా గ్రేట్ మ్యాన్ అతను. అక్కడ వాళ్ళు అయ్యుండి కూడా మన దేవుడి ఎవ్వరు చెప్పట్లే, నేను ఒక్కడే చెప్పాడు. మిగతా వాళ్ళు అయితే మనం విష్ణు అన్నా కానీ వాళ్ళు అదొక రకంగా చూస్తున్నారు మనల్ని. కానీ మా గైడ్ మాత్రము కరెక్ట్గా చెప్పాడు. ఎందుకంటే మేము ఇండియా నుంచి వచ్చాం కాబట్టి ఆయన మాకు నిజమే చెప్పాడు. చూడండి గుడి లోపల కూడా ఎంత విస్తీర్ణం ఉందంటే చూడండి, అక్కడ కట్టున్న స్తూపాలండి చూడండి, రౌండ్ రౌండ్గా కట్టున్నారు గాజుల్లాగా. వాటిని ఎట్ట చెక్కారో తెలియదండి. ఎంత హైట్ ఉన్నాయంటే మీకు దీంట్లో సరిగా కనిపించట్లేదు, కానీ చాలా హైట్ ఉందండి అది గుడి. ఏ 10 అంతస్తులు బేస్మెంటమే ఒక 5 అంతస్తులు ఉందండి. 10 అంతస్తుల పైన గుడి ఉంటుంది. చాలా పెద్ద the big మీరు అనుకోవాలి ఇంకా వరల్డ్లోనే ది పెద్ద టెంపుల్ అంటేనే ఇంక మీరు అర్థం చేసుకోవాలా అది ఎట్లాంటి టెంపుల్ అయి ఉంటుందో. మీరు మామూలుగా అయితే మా అదృష్టం అండి మేము వెళ్ళి చూసాము అట్లాంటి టెంపుల్ని. చూడండి పైన కూడా ఎట్లా చెక్కారు, అంతా చెక్కారండి. పాడు చేసేసారండి కొందరు. ఈ సూర్యవర్మ వాళ్ళ కొడుకే బౌద్ధ మతాన్ని తీసుకొని అతనే ఈ వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఈ సూర్యవర్మ చనిపోయిన పాట విష్ణువుని బౌద్ధుడిగా మార్చారని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ కూడా చూసినట్టయితే ఇక్కడంతా రామాయణం చెక్కున్నారండి. రామాయణం ఇదంతా నేను బాగా గమనించాను. ఇదంతా వారణ సైన్యం అన్నమాట. రాముడు సీతను తీసుకొచ్చేటప్పుడు ఒక వారధి వేస్తాడు కదా, అప్పుడంతా ఈ మన వారణ సైన్యం అంతా ఎట్టయితే హెల్ప్ చేశారో రాళ్ళు ఆ వంతుని కట్టేదానికి అదంతా కూడా అక్కడ చెక్కున్నారండి. మనకు బాగా మనము అర్థం చేసుకున్నట్టే కనిపిస్తుంది చూడండి మీకు. చూడండి అంతా రాముడు యుద్ధం చేసినట్టుగా అంతా అక్కడే ఉంది. ఇదైతే బయట అంటే గుడి లోపలికి వెళ్ళిన ఊళ్ళు ఇది బయట అంతా అనమాట. గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత ఇదంతా బయట. ఇంకా మనం గుడి లోపలికి వెళ్ళలేదు. ఇది ఓన్లీ మనము బయట నుంచి గుడికి వచ్చాము అంతే. అంటే లోపలికి ఎంట్రన్స్ అయ్యాము. ఎంట్రన్స్లోనే ఇదంతా ఉంది. ఇంకా మనం మెయిన్ ద్వారానికి ఇంకా అయితే వెళ్ళలేదు. ఇదంతా బయట వరకే ఉన్నాయండి. బయటే ఇదంతా నేను చెప్పేదంతా బయట అంతా చూపిస్తూ ఉన్నాను నేను. ఇది చూపించడానికి కూడా మనకి ఒక రోజు సరిపోదండి. ఒక రోజైతే సరిపోదు. ఈ గుడి చూడడానికైనా ఒక రోజు సరిపోదు మనకి. ఏ 4-5 1 వీక్ అయితే సరిపోద్ది మొత్తం నీట్గా చూపించాలంటే. ఇక్కడైతే నేను పైనుంచి స్టెప్స్ ఎక్కి పైనుంచి కూడా ఒక విజువల్ అనేది చూపిస్తూ ఉన్నాను, గుడి ఎట్లాగుంది ఏంది అనేసి.
నిజంగా అండి, అసలు అది ఒక రాకు, అంటే ఒక రాయితో చెక్కున్నారు ఆ గుడిని. ఆ శిల్పులు చెక్కిన దానికి మనం అనుకోవచ్చండి. చూడండి, అంతా మన తెలుగు దేవుళ్ళని ఇట్ట తలకాయలు లేకుండా వాళ్ళు కట్ చేసేసారనమాట. కట్ చేసేసారు అంటే ఏ మాత్రం తెలుగు దేవుళ్ళ ఆనవాళ్ళు ఎక్కడైతే కనిపిస్తాయి అంతా వాళ్ళు ఆడంతా కట్ చేసేసి అట్లా నిలబెట్టేస్తున్నారండి వాళ్ళు. ఎంత పెద్ద గుడిని మేమైతే వెళ్ళి చూడడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నామండి. అందరికీ అవకాశం కానీ మీకైతే అవకాశం కానీ ఉంటే మీరందరూ కానీ పెట్టుకునే మనీ ఒక డబ్బులు పెట్టుకునే స్తోమతగానే ఉంటే వెళ్ళి మీరందరూ కూడా చూడాలని నేను కోరుకుంటున్నానండి. గుడి చాలా బాగుంటుంది చూసేదానికి. అసలు చూసేది కానీ మన అదృష్టం ఉండాలండి. ఇట్లా మన వరల్డ్లోనే పెద్ద టెంపుల్ చూసినామంటే మనం అదృష్టమే అనుకుంటున్నానండి నేనైతేను. మీరు కూడా అవకాశం ఉంటే వెళ్ళండి. ఇదండి గుడి లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవాలంటే ఇదంతా ఎక్కాల. చిన్నపిల్లల్ని అలో చేయరు, పెద్ద ముసలోళ్ళని అలో చేయరండి. అక్కడ ఉంటారు గైడ్స్. అంటే అంత ఎత్తుందనమాట ఎక్కడానికి కూడా. చెక్కతో కట్టున్నారండి, అది కూడా చెక్కతో వేస్తున్నారు. ఎక్కుతుంటే కూడా మనకు భయం వేస్తూ ఉంటుందండి, అంత ఎత్తుంది. పైకి ఎక్కాల, పైకి ఎక్కాలండి. ఎక్కేటప్పుడు కూడా నాకు భయంతో నేను ఎక్కడం అయితే జరిగింది. నిజంగా పడిపోతానేమో అని చెప్పేసి జాగ్రత్తగా ఎక్కేసాను. ముసలోళ్ళు పెద్దోళ్ళని అయితే ఇక్కడికైతే రానియట్లేదు. చూడండి, ఇక్కడి నుంచి నేను చూసా, ఇక్కడి నుంచి నేను వచ్చింది చూపిస్తున్నాను చూడండి. కిందకి చూడండి, జనాలు కూడా ఎంత చిన్నోళ్ళకి కనిపిస్తారంటే ఈ మన గుడి పైకి ఆ మెట్లు ఎక్కి ఆమె నిలబడుకుంది కదా, అక్కడి నుంచి చూస్తుంటే చిన్నోళ్ళు కనిపిస్తారనమాట జనాలు కూడా. అంత ఎత్తులో ఉంటాడనమాట దేవుడు. ఇదంతా కింద బేస్మెంట్, ఇదంతా గుడి. ఈ 10 అంతస్తుల పైన చూడండి, అప్పట్లోనే ఎట్లాగా ఇట్లాగా చేశారో తెలియదండి. ఒక పెద్ద టెంపుల్లో అరల అరలుగా ఎన్నో వందల గదులు ఉన్నాయి అక్కడ, వందల గదులు. ఇది గుడి పైన 10 అంతస్తుల పైన నేను కూడా ఫోటోలు తీసుకోవటం అయితే జరిగింది. ఇదంతా గుడి లోపల, అంటే ఆ పెద్ద మెట్లు ఎక్కేసి పైకి వచ్చి ఇది ఒక బేస్ అన్నమాట. ఈ బేస్ అంతా నడుచుకొని వెళితే ఇక్కడికి వెళితే ఇవంతా గుడి కాడుండే మనం అనుకుంటాం కదండి, ఏందబ్బా ఇక్కడికి వెళ్ళాము దేవుడు ఏడి అనుకుంటాం కదండి. మనము ఆడికి వెళితే దేవుడు నార్మల్గా ఉన్నాడు, లోపలికైతే ఎవ్వరు రానియట్లేదు. దేవుడైతే అడుగు నేను చూపిస్తున్నాను కదా, అదండి. వాళ్ళు వీడియోస్ కూడా మనల్ని సరిగా తీనియట్లేదు. మేమైతే ఎట్లా ఒకటి రిక్వెస్ట్ చేసి తీసుకున్నాము. అదిగో ఆయన బుద్ధుడు, అంటే బుద్ధుడుగా వాళ్ళు పెట్టుకున్నారు, కానీ ఆయన విష్ణువు. ఈయనైతే చూడండి అక్కడ కంబోడియన్ని వచ్చి ఆయన మొక్కు చెల్లించుకుంటా ఉన్నాడు. 3 అగరబత్తులు పెట్టి మళ్ళీ క్యాండిల్స్ వెలిగించి సిగరెట్ పెట్టాడండి. సిగరెటు దేవుడికి చాలా ఇష్టం అని సిగరెటు ఆయన కాల్చి అక్కడైతే పెట్టడం జరిగింది. దేవుడికి వాళ్ళు సిగరెటు మళ్ళీ మనం తాగే ఆల్కహాల్ కూడా వాళ్ళు నైవేద్యంగా పెడుతున్నారండి. అక్కడ వాళ్ళ ఆచారం అంటది.
మనకైతే చూసేదానికి విచిత్రంగా అనిపించింది. పూలు విచిత్రంగా ఉన్నాయి, డబ్బులు విచిత్రంగా ఉన్నాయి. వాళ్ళు దేవుడికి మద్యం ఇస్తున్నారు, అట్లాగే సిగరెట్ ఇస్తున్నారు. ఇదైతే మన 10 అంతస్తుల పైకి వెళ్ళిన తర్వాత కూడా ఇది ఒక బేస్లో నేను భాగంగా చూపిస్తున్నాను. ఇదండి మెయిన్ గాడ్ వచ్చి, ఇగో చూడండి, అట్ట చేతులు విష్ణు కాబట్టే కదండి అట్లా పెట్టుకో ఉన్నాడు. విష్ణు గుడి అనమాట ఇది. చూడండి ఇక్కడంతా ఇదంతా ఎంట్రన్స్ అనమాట. ఇదంతా విష్ణు గుడి అయిన తర్వాత ఇది బయటకు వచ్చిన తర్వాత అనమాట ఇది. చూడండి చుట్టూ నీళ్ళండి, చుట్టూ నీళ్ళు. ఇది 4000 ఎకరాలు ప్లేసులో, నాకు కూడా కరెక్ట్గా తెలియదు అనుకుంటున్నాను, 4000 ఎకరాలు స్థలంలో ఉంది అని చెప్పారండి. చూడండి చుట్టూ నీళ్లు, మధ్యలో గుడి ఉంది, అంతా గుడేనండి. ఇదండి బయట నుంచి గుడి అయితే. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం.